చంద్రబాబు నాయుడు చేసిన నీచ రాజకీయాల వల్ల ఈరోజు రాష్ట వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే తాతలు దివ్యాంగులు ఎంత కష్టపడుతున్నారో చూస్తేనే మనసు ద్రవించిపోతుంది ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడిని ఇష్టపడేవాళ్ళు రాష్టంలో ఎవరూ లేరు కేవలం తాతలంతా కూడా జగనన్న పరిపాలనలో పెన్షన్లు టెన్షన్గా పొద్దున ఐదు గంటలకే ఇంటికి చేరుస్తుంటే నా బిడ్డ బాగుండాలి అని వాళ్ళు ఇచ్చిన దీవెలను చూసి కక్ష గట్టి తన యొక్క ఫాలోయర్స్ ఎవరైతే ఉన్నారో తొత్తులు నిమ్మగడ్డ రమేష్ అచ్చెమ్నాయుడుతో ఎలక్షన్ కమిషన్ కి ఈరోజు వాలంటీర్ల మీద కంప్లైంట్ చేయించి ఆ వాలంటీర్ వ్యవస్థ పెన్షన్ లేకూడదని చెప్పి ఈరోజు బ్యాంకుల్లో వేయమని ఎలక్షన్ కమిషన్ చెప్పే పరిస్థితి తీసుకొచ్చారు దానివల్ల ఎండల్లో దాదాపుగా ఫార్టీ ఫైవ్ పైనుంది ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ డిగ్రీస్ లో ఈ ఈరోజు బ్యాంకుల దగ్గర పడి కాపులు కాస్తుంటే దాంట్లో కొంతమంది మరణిస్తుంటే నిజంగా చాలా బాధేస్తుంది ఏడుపుస్తుంది కానీ చంద్రబాబు నాయుడికి మనసు అనేది లేదు ఎంతటి రాజకీయాన్ని నీచంగా అయినా చేయగలడు ఎంత కుటిలంగా అయినా చేయగలడు అని తనకి పిల్లనిచ్చిన మామని వెన్నుపోటు పొడిచడంపై మనకు అర్థమైంది యాభై ఎనిమిది నెలలు ప్రజలకి కష్టం లేకుండా సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమాన్ని ఈవెన్ పెన్షన్ రైస్ తో సహా పేద ప్రజల ఇళ్లకే పంపిస్తుంటే ఈ రోజు కక్ష కట్టి ఒక నెల గ్యాప్ వచ్చే ముందుకి ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్లు ఇచ్చి ఏ విధంగా ప్రజల్ని ఎండల్లో తిప్పి వాళ్ల మరణానికి కారణమవుతున్నారో ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఈరోజు చంద్రబాబు నాయుడు సూటిగా అడుగుతున్నాను పెన్షన్లు తీసుకునే వయసు నీ వయసున్న అవ్వతాతలు ఇలా ఇబ్బంది పెట్టడం నీకు భావ్యమేనా వచ్చి ఒక్కరోజు ఎండలో నించాడు రోడ్డు మీద ఎండలో ఒక్క రోజు నుంచింటే ఆ అవ్వదాతల కష్టమేదో నీకు అర్థమవుతుంది కేవలం అధికార దాహంతో ఈ విధంగా ముసలోళ్ళని దివ్యాంగుల్ని ఇబ్బంది పెట్టడం నీకు సభమేదని అడుగుతున్నా సో ఖచ్చితంగా మీ గ్రామాల్లోకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు గాని ఓట్లకు వస్తే చొక్కా పట్టుకుని నిలదీసి ఆ చంప ఈ చంప వాయించండి రాబోయే ఎన్నికలు మే పదమూడు జరిగే ఎన్నికల్లో మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టినా ఆ చంద్రబాబు నాయుడిని ఆ బీజేపీని ఆ యొక్క జనసేనాన్ని తరిమి తరిమి కొట్టండి అని కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను జగనన్న ఉంటేనే అన్ని ఇంటికి వస్తాయి అందరూ సంతోషంగా ఉంటారు సుఖంగా ఉంటారు ఏ కష్టం లేకుండా పేదవాళ్ళందరూ కూడా కానీ చంద్రబాబు నాయుడు అనేవాడు ఇంకా రాకముందే నెల రోజు ఎలక్షన్ కమిషన్ లో చేతిలోకి ప్రభుత్వం పోగానే ఎలా బిహేవ్ చేస్తున్నాడో తన తొత్తుల్ని పెట్టి కంప్లైంట్ ఇచ్చనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాలని తెలియజేసుకుంటున్నా